Hi friends, welcome to my channel. రాష్ట్రంలో రెండో విడత అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వచ్చే నెల అక్టోబర్ 18వ తేదీన, అంటే దీపావళికి ముందుగానే అటు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఇటు కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, రెండు ప్రభుత్వాలు కలిపి సాధారణంగా ఆగస్టు 2లో వేసినట్టుగానే మామూలుగా అందరి రైతులకి 7,000 రూపాయలు రెండో విడత వాళ్ళ అకౌంట్లలో జమ చేయనుంది. కాకపోతే ఈసారి కౌలు రైతులకు కూడా వచ్చే నెల అక్టోబర్లో 18వ తేదీన కౌలు రైతులకు కూడా మొదటి విడత, మామూలుగా సాధారణ రైతులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆగస్టు 2న మొదటి విడత వేశారు. కాకపోతే వాళ్ళకు 7,000 వేశారు. ఇప్పుడు కౌలు రైతులకు 10,000 రూపాయలు మొదటి విడత వేయబోతున్నారు. ఎందుకంటే కౌలు రైతులకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి pm kissan పథకం కింద 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వేయదు కాబట్టి కౌలు రైతులకు, ఎవరైతే నిజంగా భూమి కలిగిన రైతులకు మాత్రమే pm kissan పథకం కింద 2,000 రూపాయలు సంవత్సరానికి ఏటా 6,000 రూపాయలు జమ చేస్తుందన్నమాట. మొదటి విడతగా 2,000 ఆగస్టు 2న జమ చేసింది వాళ్ళ వాళ్ళ అకౌంట్లలో, రైతుల అకౌంట్లలో. ఇక ఈ రెండో విడత అక్టోబర్ 18న దీపావళికి ముందుగానే ఈ pm kissan నిధులు 2,000 రూపాయలు రెండో విడత జమ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది, కేంద్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే రోజునే మామూలుగా 5,000 రూపాయలు అటు కేంద్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కలిపి మొత్తం ఏటా 20,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎలక్షన్లో హామీలో భాగంగా నెరవేరుస్తూ వస్తుందన్నమాట. ఇప్పుడు మొదటి విడత 7,000 అయిపోయింది. ఇప్పుడు రెండో విడత pm kissan పథకం కింద 2,000, అన్నదాత సుఖీభవ పథకం కింద 5,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు అందరి రైతులకు పడుతుందన్నమాట. మొదటి విడత పడిన రైతులందరికీ రెండో విడత కూడా పడుతుంది. ఇక కౌలు రైతుల విషయానికి వస్తే మొదటి విడత వేయలేకపోయారు వాళ్ళు, ఎందుకంటే కొన్ని కంప్లీట్ చేయలేకపోయారు అనమాట. డాక్యుమెంట్స్ కానివ్వండి, ఆ రిజిస్ట్రేషన్ సంబంధించి కానివ్వండి, అదేవిధంగా సిసిఆర్సి కార్డు అప్లై చేసుకోలేకపోయారు, చాలామంది దగ్గర లేదనమాట. వాళ్ళు అందువల్ల కొంతమందికి వేసి కొంతమందికి వేయకోకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వం ఈ విడత రెండు విడతల నిధి కలిపి వేస్తామని చెప్పేసి, రెండు విడతల డబ్బు కలిపి వేస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇక అందులో భాగంగానే ఈ మొదటి విడత ఈ అక్టోబర్ 18న వాళ్ళకు అటు కేంద్రం నుంచి రావాల్సిన 6,000 రూపాయలు pm kissan కింద రాదు కాబట్టి కౌలు రైతులకు 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేమే వేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హామీ కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా 20,000 రూపాయల్లో సగం 10,000 రూపాయలు ఈ మొదటి విడత అక్టోబర్ 18వ తేదీన కౌలు రైతులకు ఇవ్వాలని చెప్పేసి తీర్మానం చేసుకున్నాను అనమాట. అందుకే అక్టోబర్ 18న వాళ్లకు కౌలు రైతులకు మొదటి విడతగా 10,000 రూపాయలు జమ అవుతుంది.
దీనికి సంబంధించి కౌలు రైతులకు ఏ ఏ విధంగా దీనికి నిబంధనలు, రూల్స్ అన్నీ ఉంటాయన్నమాట. చెప్తాను చూడండి. కౌలు రైతులు ఏ విధంగా ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకునేదానికి అవకాశం ఉందన్నమాట. ఇంకా ఈ నెల 30వ తేదీ వరకు మేబీ అంటున్నారు అప్లై చేసుకునేదానికి. అందువల్ల ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. అదంతా క్లియర్గా చెప్తాను. ఈ రెండో విడత నిధుల వివరానికి వచ్చిందంటే వివరానికి వస్తే క్లియర్గా అక్టోబర్ 18వ తేదీ 2025 దీపావళి సందర్భంగా మామూలుగా 7,000 రూపాయలు మామూలుగా సాధారణ రైతులకి, కౌలు రైతులకు కాకుండా సాధారణ రైతులకి 7,000 రూపాయలు వేస్తారు. కేంద్రం నుంచి 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు రెండో విడత. ఇక మూడో విడత విషయానికి వస్తే అది జనవరిలో కానివ్వండి, లేదంటే డిసెంబర్ ఎండింగ్లో కానివ్వండి, మిగిలిన 6,000 రూపాయలు, 7 + 7 + 6 20,000 రూపాయలు వాడికి మూడు విడతల్లో క్లోజ్ అయిపోతుంది అన్నమాట. ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం 46.64 లక్షల రైతు కుటుంబాలు అర్హులుగా గుర్తింపు పొందాయన్నమాట. భూమి లేని కౌలు రైతులు కూడా ఈ పథకానికి అర్హులు. కానీ వాళ్ళు కౌలు రైతు గుర్తింపు కార్డు CCRC card పొంది అదేవిధంగా ఈ క్రాప్ పంటలో నమోదు చేసుకొని ఉండాలన్నమాట. అదేవిధంగా పట్టాదారులు కాకపోయినా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా కౌలు రైతులకు పథకం కింద 20,000 చెల్లిస్తారనమాట. దీనికి కావాల్సిన అవసరమైనటువంటి చర్యలు, అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ కానివ్వండి, చర్యలు కానివ్వండి, ఏవన్నీ నేను చెప్తాను చూడండి. దీనికి కంపల్సరీ ఈకేవైసీ పూర్తి చేయాలి. అది సాధారణ రైతులు కానివ్వండి, కౌలు రైతులు కానివ్వండి. ఇప్పుడు మళ్ళీ అదేవిధంగా బ్యాంకు ఖాతాకు ఆధార్ లింక్ అయ్యి ఆ ఆధార్ NPCI link కూడా అయి ఉండాలన్నమాట. అన్నదాత సుఖీభవ పోర్టల్లో మీ పేరు అర్హుల జాబితాలో ఉందో లేదో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. దానికి సంబంధించిన లింకు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. జాబితాలో ఒకవేళ పేరు లేకపోతే మీరు గ్రీవెన్స్ ద్వారా ఫిర్యాదు చేసుకునే దానికి అవకాశం కూడా ఉందన్నమాట. మొదట నేను చెప్పినట్టుగా భూమి లేని రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కౌలు రైతులుగా గుర్తిస్తారన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. వాళ్ళు కౌలు రైతు గుర్తింపు card CCRC, crop cultivator rights card 2019 నుంచి ఈ క్రాప్ కల్టివేటర్ రైట్స్ యాక్ట్ 2019 ఈ చట్టం కింద కౌలు రైతులను తీసుకొచ్చారనమాట. వాళ్ళకు కూడా అన్ని హక్కులు కల్పించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏవైనా పథకాలు విడుదలైతే వాళ్ళకు కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో దీనికి సంబంధించి crops cultivator rights card CCRC card అనేది వాళ్ళకు అప్పటి నుంచి మంజూరు చేయడం మొదలుపెట్టారనమాట.
గత ప్రభుత్వం. దాని ప్రకారం ఈ సిసిఆర్సి కార్డులు అప్పటి నుంచి తీసుకుంటూ వచ్చారు, రైతు భరోసా కింద పడుతూ వచ్చిందనమాట. కాకపోతే ఇప్పుడు ఈ చాలామంది ఈ రైతు భరోసా పథకం కింద కాకుండా ఇప్పుడు మళ్ళీ దీనికి కొత్తగా ఇంకా కౌలుకు తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఆటోమేటిక్గా సిసిఆర్సి కార్డ్ అవసరం కాబట్టి వాళ్ళు కూడా ఏ విధంగా అప్లై చేసుకోవాలి అని చెప్పేసి ఇప్పుడు క్లియర్గా చెప్తాను చూడండి. మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్ కానివ్వండి, లేదంటే విఆర్ఓని కానివ్వండి కలిస్తే వాళ్ళు మీకు ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫామ్ కావాల్సినటువంటి కొన్ని డాక్యుమెంట్స్, ఇప్పుడు కౌలు కింద మీరు తీసుకుంటారు కాబట్టి ఏదైనా డాక్యుమెంట్ రాయించుకుంటారు. మ్యాక్సిమం 11 నెలల కంటే ఎక్కువ ఉండాలన్నమాట. ఆ కౌలుకు సంబంధించినటువంటి ఆ ధృవపత్రాన్ని, ఆ జిరాక్స్ పేపర్ను మీరు ఒకటి అప్లై చేయాలి. అదేవిధంగా భూమి యజమానికి సంబంధించిన ఆధార్ కార్డు, ఇంకా కౌలు రైతుకు సంబంధించిన ఆధార్ కార్డు కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. దాంతోపాటు మీరు బ్యాంక్ పాస్బుక్ను కూడా తీసుకొని వెళ్ళాలి. అదేవిధంగా ఒక 2-3 ఫోటోలు కూడా తీసుకెళ్ళండి, ఎందుకంటే మంచిదన్నమాట. వాళ్ళు దానికి అప్లికేషన్లో యాడ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇవన్నీ తీసుకొని వెళ్ళి మీరు ఈ అప్లికేషన్ ఫామ్ని మీరు సబ్మిట్ చేసినారంటే ఇది విఆర్ఓ లాగిన్ నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్ లాగిన్లోకి వెళ్తుందన్నమాట. ఆయన మీ భూమి మీరు నిజంగా భూమి పండిస్తున్నారా లేదా అని వెరిఫై చేసి తర్వాత ఓకే చేస్తారనమాట. ఆయన ఓకే చేసిన తర్వాత ఆయన లాగిన్లో నుంచి ఆటోమేటిక్గా మీకు విఆర్ఓ లాగిన్లోకి సర్టిఫికేట్ వస్తుందన్నమాట. ఆ సర్టిఫికేట్ ఆయన వెంటనే ఇచ్చేస్తారనమాట. ఇదంతా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో అయిపోతుంది ప్రాసెస్. మీరు అన్ని డాక్యుమెంట్స్ తీసుకుని పోతే ఈ విధంగా మీకు సిసిఆర్సి కార్డు వస్తుంది. ఈ సిసిఆర్సి కార్డు తీసుకున్న తర్వాత మీరు ఆటోమేటిక్గా ఈ క్రాప్ పంటలో నమోదు చేసుకోవాలి. మీరు దాంట్లో నమోదు చేసుకోకుండా ఉంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకం కానివ్వండి పడదు, అమౌంట్ జమ కాదు మీ అకౌంట్లలో. అందువల్ల ఈ క్రాప్ పంటలో నమోదు చేసుకోండి. ఇది ఈ విధంగా మీరు ఈ క్రాప్ పంట నమోదు చేసుకుని ఆటోమేటిక్గా మీరు మొత్తం క్లియరెన్స్ చేసుకున్నారంటే అక్టోబర్ 18వ తేదీన మీకు రూ. 10,000 మీ అకౌంట్లో జమ అవుతుంది అన్నదాత సుఖీభవ పథకం కింద. ఇది ఫ్రెండ్స్ కౌలు రైతులకు సంబంధించినటువంటి న్యూస్ అన్నమాట. ఇంకా ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే ఈ ప్రాసెస్లో చేసుకుంటారనే ఉద్దేశంతో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి. ఇంతవరకు ఓపికగా విన్నందుకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.